నమస్కారమండి ఇప్పుడు మనం కోడలు పిల్ల అనే ఒక చక్కటి కథను వినేద్దామండి అమ్మాయి సునీత రండి పిన్ని గారు అంటూ హాల్లోకి వచ్చింది వంటగదిలో నుంచి సునీత ఏం చేస్తున్నావమ్మా వంట పనిలో ఉన్నానండి ఏమిటో ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉంటావు అసలు విసుగైనా రాదా నీకు నేనేమి పరా ఇంట్లో చేయడం లేదు కదా పిన్ని గారు నిజానికి ఏ పని లేకపోతేనే విసుగు పుడుతుంది నాకు అందుకే అత్తయ్య వద్దన్నా నేనే ఏదో ఒక పని కల్పించుకుంటాను అని తేలిగ్గా నవ్వింది సునీత అవునవును అవును మీ అత్తగారేది అత్తయ్య మావయ్య షాపింగ్కి వెళ్ళారండి సుభద్రమ్మ హవ్వా అని బొగ్గలు నొక్కుకొని పిచ్చికాలం పెదపు బుద్ధులు ఏమైంది ఇప్పుడేమైంది పిన్నిగారు సునీత విస్మయంగా అడిగింది హయ్యో ఇంకా ఏం కావాలమ్మా మీ అత్తగారికి అంత వయసు వచ్చినా చిన్నపిల్లే అనుకుంటుంది ఇంకా అది సరే కానీ ఈరోజు నీ పుట్టినరోజు కదా నిన్ను కూడా తీసుకెళ్ళలేకపోయిందా హబ్బే అత్తయ్య గారు రమ్మన్నారు కానీ నాకే వెళ్ళాలనిపించలేదు సాయంత్రం ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక గుడికెళ్ళి అటు అలా సినిమాకి వెళదామన్నారండి చాలా మంచి పని గొప్ప ఇంటి పిల్లవి ఇలాంటి చిల్లరమల్లర షాపింగులకి నువ్వెందుకు వెళ్ళడం అందుకే నువ్వేం చేసినా నాకు ముచ్చటగా ఉంటుంది అని అవును ఇల్లు దొరికిందా లేదా అని అడిగింది సుభద్రమ్మ ఇల్లా ఎవరికండి నోరింత చేసుకొని అంతా నాకు తెలుసు మీ అత్తగారు నాతో చెప్పిందిగా అంది సుభద్రమ్మ ఏ విషయం అండి అదేనమ్మా వేరే కాపురం విషయం స్వరం తగ్గించి సునీత వైపు ప్రశ్నార్థకంగా చూసింది సుభద్రమ్మ ఎవరికండి వేరే కాపురం అప్రయత్నంగా సునీత గొంతులో రవ్వంత విసుగు చోటు చేసుకుంది ఎవరికో వేరే కాపురం అయితే నేను నిన్నే ఎందుకు అడుగుతానమ్మా అని అంతలోనే మాట సర్దుకొని అయ్యో పాపిష్టి దాన్ని నా నోట్లో ఏమీ దాగదమ్మా అది సరే సరేగాని ఈ పూట ఏం కూరలు చేస్తున్నావు అని తప్పించుకోబోయిన సుభద్రమ్మని వదల్లేదు సునీత పిన్నిగారు మీ మాటలు నాకేం అర్థం కావడం లేదు దయచేసి మీరు చెప్పదలుచుకునేదేదో కాస్తంత వివరంగా చెప్తారా అని ప్రాధేయపూర్వకంగా అడిగింది సునీత చుట్టూ ఒకసారి పరికించి చూసి సునీతికి దగ్గరగా జరిగి ఇదే అన్యాయం నా కూతురికి జరిగితే చూస్తూ ఊరుకోగలనా నువ్వు నా కూతురు లాంటి దానివే మీ అత్తగారు నీతో ఎలా నడుచుకుంటుంది అని ప్రశ్నించింది సుభద్రమ్మ చాలా బాగా చూస్తున్నారు ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను తన కన్న కూతురు కంటే ఎక్కువగా ఆదరిస్తున్నారు అంటుంటే సునీత మాటలో ఒక విధమైన తృప్తి ఉండడం గమనించింది సుభద్రమ్మ చూసావా నువ్వు వట్టి అమాయకురాలివి కాబట్టి అదంతా మంచితనమే అనుకుంటున్నావు కానీ ఆ మంచితనం వెనక పంచి ఉన్న అసలు రూపాన్ని నువ్వు చూడలేకపోతున్నావు అదంతా తెచ్చిపెట్టుకున్న నటనమ్మా సుభద్రమ్మ చెప్పేదేమిటో అర్థం కాక ఆశ్చర్యంతో తల మునకలవుతూ అడిగింది సునీత పిన్నిగారు ముందు అసలు విషయం చెప్పండి అదే చెప్తున్నానమ్మా మొన్న సాయంత్రం నువ్వు మీ ఆయన బయటికెళ్ళారు కదా మీ అత్తగారు అప్పుడు నన్ను పిలిచి అంతా చెప్పింది అబ్బాయి నువ్వు మణులు మాణిక్యాలేమీ కోరలేదు కదా అందుకే ఒప్పుకోమని నేను కూడా నచ్చ చెప్ప చూశాను కానీ ఆవిడ ఆ విషయంలో ఎవరి మాట వినేటట్టు లేదు అని ఒకసారి సునీత మొహంలోకి చూసి తిరిగి కొనసాగించింది నువ్వు మీ ఆయన వేరే కాపురం వెళ్ళిపోవాలనుకుంటున్నారట కదా ఆ విషయంలో చాలా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటుంది మీ అత్తగారు అబ్బే ఆయన నేను ఈ విషయం ఎప్పుడూ మాట్లాడుకోలేదు గారు అమాయకంగా చెప్పింది సునీత అయ్యో అంతా నా నోటితోనే నీకెలా చెప్పేది నువ్వు మీ ఆయన ఎప్పుడూ అనుకోకపోయినా మీ పెళ్ళైన నాటి నుంచి మీ అత్తగారికి మీ ఆయనకి మధ్య ఈ విషయం నీకు తెలియకుండా నలుగుతుంది పాపం అబ్బాయి అంత బ్రతిమిలాడినా ఆవిడ ససే మీరా అంటుంది ఆయనకి వేరే కాపురం ఉద్దేశం ఉన్నట్టే ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదండి అంది సాలోచనగా సునీత అది తెలివైన మగవాడు చేసే పని ముందుగా తల్లిదండ్రులను నొప్పించి ఆ తర్వాత నీకు చెప్పాలనుకున్నాడేమో లేకపోతే ఈ విషయంలో నీకు మీ అత్తగారికి మధ్య మనస్పర్ధలు వస్తాయని అబ్బాయి ఆలోచన కానీ ఎంత చెప్పినా మీ అత్తగారు ఒప్పుకుంటేనా మీరు వేరే కాపురానికి వెళ్ళిపోతే వేలకు వేలు జీతం తెచ్చి చేతుల్లో పోసేవాడు దూరం అయిపోడా అని దీర్ఘాలు తీసి సునీతిని పరిశీలనగా చూసింది సుభద్రమ్మ తను ఆశించిన మార్పేదో లేలగా కనిపించినట్లే కాస్తంత తృప్తి నిండిన స్వరంతో అమ్మాయి లేనిపోని ఆలోచనలన్నీ పెట్టుకొని మనసు పాడు చేసుకోకు నువ్వు తెలివైన దానివి కాబట్టి ఏం చేయాలో ఆలోచించి చప్పును చేసే ఎందుకంటే ఈ విషయాలన్నీ నీకు తెలుసునని మీ అత్తగారు గ్రహిస్తే నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు నా తల్లే పుట్టినరోజు పూటైనా సంతోషంగా ఉండు అని నొచ్చుకుంటూ సునీత మొహలో మారుతున్న రంగుల్ని తృప్తిగా చూసుకుంటూ లోపల నవ్వుకుంటూ వెళ్ళిపోయింది పక్కింటి సుభద్రమ్మ రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ వంట పని ముగించి స్వెటర్ కూర్చుంది సునీత పార్వతమ్మ దంపతులు షాపింగ్ నుంచి తిరిగొచ్చి కోడలి మెడలో బంగారు నెక్లెస్ని పుట్టినరోజు బహుమతిగా అలంకరించి నిండు మనస్సుతో ఆశీర్వదించారు సరిగ్గా ఆ క్షణమే సునీత మనసులో ఒక ఆలోచన చోటు చేసుకుంది వదిన గారు ఎక్కడున్నారు వస్తున్నా అని లోపల నుంచి బయటకొచ్చి రెండో దినగారు అంటూ సుభద్రమ్మని లోపలికి ఆహ్వానించింది పార్వతమ్మ ఇంకా వంట పూర్తి కాలేదా వదిన అయిపోవచ్చింది ఏమిటి విశేషం అబ్బాయి తరచూ ఉత్తరాలు రాస్తున్నాడా అని ప్రశ్నించింది పార్వతమ్మ హా రాస్తున్నాడు దిన నా బిడ్డకి నేనంటే పంచ ప్రాణాలు అనుకో ఆ మాయదారి విజయవాడకి ట్రాన్స్ఫర్ అవడం అన్న కానీ లేకపోతే నన్ను వదిలి వెళ్ళడం వాడికి అసలు ఇష్టమే లేదు బాధగా చెప్పింది సుభద్రమ్మ సుభద్రమ్మ కొడుకు తల్లితో వేగలేక కావాలని విజయవాడికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపాడన్నది బహిరంగ రహస్యం ఆ విషయం చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసన్నదే సుభద్రమ్మకి ఇంకా జీర్ణం కాలేదు అది గుర్తొచ్చి తనలో తను చిన్నగా నవ్వుకుంది పార్వతమ్మ ఏమిటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అవునొదినా కోడలేది అని ఇల్లంతా కలయి చూస్తూ ప్రశ్నించింది నరసమ్మగారి మనవరాలకి పెళ్లి చూపులని చెప్పి వాళ్ళ స్నేహితురాలు వచ్చి తీసుకెళ్ళింది అంది పార్వతమ్మ ఎవరు ఆ పొడవుగా ఉండే అమ్మాయినా వచ్చింది అవును ఆ అమ్మాయి పేరు శ్రీదేవి పెళ్ళా పెళ్లి చూపులా ఈ కాలం పిల్లల్ని అసలు నమ్మకూడదు వదినా స్వాగతంగా అనుకుంది సుభద్రమ్మ ఏమిటి వదిన అంటున్నావు హెబ్బే ఏమీ లేదు వదినా ఏమీ లేకపోవడం ఏమిటి నువ్వు అనుకున్నదంతా నాకు వినిపించింది ఆ చెప్పేదేదో కాస్తంత వివరంగా చెప్పొచ్చుగా అంది పార్వతమ్మ బదినా నీకు నిజం చెప్పకపోతే నా మనసు ఊరుకోదు అసలే నువ్వు అమాయకురాలువి అని అటు ఇటూ చూసి గొంతు స్వరం తగ్గించంది సునీత శ్రీదేవి కలిసి ఎక్కడికి వెళ్ళారనుకుంటున్నావు స్నేహితురాలి పెళ్లి చూపులు కని అబ్బా వదినా అది నిన్నటి మాట ఈరోజు సునీత శ్రీదేవిని తోడు తీసుకొని అద్దిల్లు వెతుక్కోడానికి వెళ్ళింది ఒక రహస్యం గుట్టు విప్పినట్టుగా ఊపిరి పీల్చుకుంది సుభద్రమ్మ అద్దిల్లా ఎవరికి ఎవరికో అయితే నాకెందుకు ఇంత బాధ ఈ విషయం నీకు చెప్పాలా వద్దా అని కూడా ఆలోచించాను కానీ తొండముదిరి ఓసరవెల్లు అవుతున్న చందానుంది నీ కోడల పిల్ల వ్యవహారం పెళ్ళయి కాపురానికి వచ్చి ఆరు నెలలు కూడా కాలేదు ఇంకా అప్పుడే ఎన్నెన్ని మాటలు నీ మీద ఎన్నెన్ని నిష్ఠూరాలు మీకు దూరంగా అద్దెళ్ళు తీసుకొని వేరే కాపురం పెడతానంది ఇలా అన్నానని నన్ను తిట్టుకున్నా పర్వాలేదు కానీ వదిన నీ కోడల్ని చూస్తే నా ఒళ్ళు భగ్గుమని మండిపోతుంది అని పార్వతమ్మ వైపు చూసింది సుభద్రమ్మ మబ్బులు దట్టంగా కమ్మేస్తే నిండు ఆకాశం చీకటిని అలుముకొని వర్షించడానికి సిద్ధంగా ఉన్నట్టుంది ఆమె వదనం లోపల నుంచి తన్నుకొస్తున్న ఆనందాన్ని అదిమిపట్టి బాధగా చెప్పింది సుభద్రమ్మ వదినా ఈ రోజుల్లో మన సొంత వారిని కూడా నమ్మరాదు నీ కోడలు ఎంతో బుద్ధిమంతురాలని చదువుకున్న గొప్పింటి పిల్లని నెత్తిమీద పెట్టుకొని చూసుకున్నావు ఇప్పుడు చూడ ఏమైందో వదినా ఈ విషయం నీకెవరు చెప్పారు నూతులో నుంచి వస్తున్నట్టుంది పార్వతమ్మ స్వరం ఎవరో వాళ్ళు చెబితే నేను నమ్మను మన నువ్వు షాపింగ్ వెళ్ళిన రోజు సునీత స్వయంగా నన్ను పిలిచి పిన్నిగారు ఎక్కడైనా మీకు తెలిసిన ఇల్లు ఖాళీగా అయితే చెప్పండి అంది దాంతో నాకు అనుమానం కలిగి నెమ్మదిగా అడిగాను ఈ విషయాలన్నీ చెప్పింది ఏమిటో వదినా మనం ఎంత ప్రేమగా చూసినా అవతల వాళ్ళు నిలబెట్టుకోవద్దు అని బాధగా నిట్టూర్చి సుభద్రమ్మ వెళ్ళడానికి సిద్ధపడి వదినా ఎందుకైనా మంచిది ఈ విషయం అబ్బాయికి తెలుసో లేదో కనుక్కో అతనే సరైన బుద్ధి చెప్తాడు అంతేకాని కోడలి పిల్ల నువ్వు దెబ్బలాడుకోకండి అని తను చెప్పవలసింది పూర్తయినట్టుగా చల్లగా జారుకుంది రెండు మూడు రోజుల నుంచి ఏం జరుగుతుందో తెలియక సుభద్రమ్మ మనసు కుడితిలో పడిన ఎలుకల కొట్టుకులాడుతుంది ఇంటి ముందు కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ ఏవైనా మాటలు కేకలు వినబడతాయా అని చెవులు రిక్కించి వింటుంది లోపల వాతావరణం ప్రశాంతంగా ఉందని తెలిసాక ఆమె మనసులో కల్లోలం మొదలవుతుంది సమయానికి సునీత కూడా కనిపించలేదని అత్తాకోడలన్నీ కలిపి నోటి నిండా తిట్టుకొని క్షణం లేదు సరిగ్గా అప్పుడే వీధి తలుపు నుంచి బయటకొచ్చి నవ్వుతూ పలకరించేసరికి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టయింది సుభద్రమ్మకి సునీతని చూసి బాగున్నారా పిన్నిగారు నీకోసమే అనుకుంటున్నాను రెండు రోజులు నువ్వు కనిపించకపోయేసరికి ఏదోలా ఉంది నాకు అంటూ గబగబా లోపలికొచ్చేసింది చాలా నీరసంగా కనబడుతున్నారు ఒంట్లో బాగాలేదా అండి అని ప్రేమగా అడిగింది సునీత అయ్యో నేనేమైపోయినా వారు లేరు రెండు రోజుల నుంచి ఒకటే జ్వరంగా ఉంది తిండి తినాలనిపించడం లేదు మీద కొనుకు రావడం లేదు ఏం చేయను ఆ దేవుడే నన్ను వంటరి దాన్ని చేసేశాడు అసలు నా కోడలు నీలాగా నెమ్మదైన పిల్లయితే నా కొడుకు నన్ను వదిలి వెళ్ళిపోయేవాడా అని కమిటి చొంకుతో కళ్ళొత్తుకుంది పిన్ని బాధపడకండి మొన్నొకసారి నన్ను మీ కూతురులాంటిదానని అన్నారుగా అలా చూసుకోండి అని సుభద్రమ్మకి ధైర్యం చెప్పి కూర్చోబెట్టి తను కూర్చుంది సునీత నా తల్లే నువ్వే నయం ఇంతకీ మీ అత్తగారేది అత్తయ్య మామయ్య కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు ఎందుకో సుభద్రమ్మ గొంతులో వెటకారం ధ్వనించింది నడుస్తున్న ఏదైనా పని చేసిన ఒళ్ళు తూలి అత్తయ్యకి తల బరువెక్కి కళ్ళు తిరుగుతున్నాయిట బీపీ అన్న అనుమానంతో తీసుకెళ్లారు అంది సునీత సరైన సమయంలో వచ్చినందుకు తనని తాను ఆ క్షణం అభినందించుకోకుండా ఉండలేకపోయింది సుభద్రమ్మ సునీతకి దగ్గరగా జరిగి చెప్పింది పిచ్చి పిల్ల ఇంటి పని వంట పని అంతా నువ్వే చేసుకుంటావు ఇదంతా మీ అత్తయ్య వేసిన ఎత్తు ఆవిడదంతా నాటకం ఆ ఎత్తుకి పై ఎత్తు నువ్వు వెయ్యలేవా ఏమిటి ఏదైనా సలహా కావాలంటే నన్ను అడుగు నిజమే సుమండి అత్తయ్యం చూస్తే బాగానే ఉంటుంది చలాకీగా తిరుగుతూ గడగడా మాట్లాడేస్తుంటుంది ఈవిడికి జబ్బేమిటని ఆలోచిస్తే సరిగ్గా ఇదే అనుమానం నాకు కూడా వచ్చింది అంత తొందరగా సునీతలో మార్పు వస్తుందని ఊహించలేదు సుభద్రమ్మ ఎంతైనా ఈ కాలం పిల్ల కదా తన మాటలకి వెంటనే ఆకర్షితమైంది అని అనుకున్నదే కానీ అతి దగ్గరలో ప్రమాదం పొంచి ఉందని గ్రహించలేకపోయింది సునీత మీ ఆయన్ని నిన్నేమైనా అడిగాడా నన్నేమీ అడగలేదండి ఏం జరిగింది నీ స్నేహితురాలి చూపులు కని శ్రీదేవితో కలిసి నువ్వు అటు వెళ్ళగానే ఆ రోజు మీ ఆయన వచ్చాడు ఇంటికి ఆ అబ్బాయితో మీ అత్తయ్య నీ గురించి ఎన్ని చెప్పిందనుకున్నావు ఇల్లు విడిచి ప్రతిరోజు ఇలాగే తిరుగుతావంది నీకు మగ స్నేహితులు కూడా ఉన్నారని వారితో కలిసి సినిమాలకి షికార్లకి వెళతావని హబ్బబ్బా ఇక నా నోటితో నేను చెప్పలేనమ్మా అబ్బాయి మంచివాడు కాబట్టి నిన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది కానీ మీ ఆయన కూడా అందరిలాంటి వాడే అయితే ఈ వేళకి నీ కాపురం ఏమయ్యేది ఒక్కసారి నువ్వే ఆలో పక్కగది తలుపు తెరుచుకొని ఎవరో బయటకొచ్చినట్టయి తలెత్తి యథాలాపంగా చూసి అవాక్కైపోయింది తెరిచిన నోరు తెరిచినట్టే ఉండిపోయింది చేష్టలుడిగి దాదాపు శిలా విగ్రహం అయిపోయింది సుభద్రమ్మ అప్పటి వరకు పక్క గదిలో కిటికీ పక్కనే నిలబడి సుభద్రమ్మ సంభాషణంతా విని కోపంతో ఇక తనను తాను నిగ్రహించుకోలేక ఉన్న తలుపు తెరుచుకొని బయటకొచ్చి చండ్రనిప్పులు చెరుగుతున్న కళ్ళతో చూసింది పార్వతమ్మ ఎదురుగా ఎప్పట్లాగే చెరిగిపోని చిరునవ్వుతో తననే చూస్తున్న సునీతని చూసి జరిగిందేమిటో అర్థం చేసుకుంది సుభద్రమ్మ దాంతో సిగ్గుతో అవమాన భారంతో ఒళ్ళు చచ్చిపోయినట్టయిపోయి ఏం చేయడానికి తోచలేదు తర్వాత ఎక్కడా లేని బలాన్ని రెండు కాళ్ళంలోకి తెచ్చుకొని రెండు మూడు అంగల్లో ఇల్లు చేరుకొని వెంటనే తలుపులు బిగించేసుకుంది నిండుగా కలకల్లాడుతున్న కుటుంబంలో కలతలు రేపి ముక్కలు చేసి విర్రవీగుదామనుకున్న సుభద్రమ్మ పైసాచి కానందానికి ఒక పథకం ప్రకారం కళ్ళెం వేసి తెలివిగా బుద్ధి చెప్పిన కోడలి పిల్ల సమయస్ఫూర్తిని నేర్పుని ఎలా అభినందించాలో తెలియక మాటల కందని మమకారంతో వ్యక్తం చేయలేని ప్రేమతో సునీతని గాఢంగా హృదయానికి హత్తుకుంది పార్వతమ్మ అత్తాకోడళ్ల మధ్య చిచ్చు రగిల్చి కళ్ళెదుటే వారు విభేదాగ్నితో రగిలిపోతుంటే వినోదాత్మకంగా తిలకించి ఆనందించే సుభద్రమ్మలు ఎందరో ఉన్నారు ఈ లోకంలో మరి సునీత లాంటి కోడళ్ళు ఎంతమంది ఉన్నారు ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి